నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాలచంద్ర పాత్రలో అద్భుత ప్రదర్శన ఇచ్చిన మంత్రి Kandula Durgesh. Andhra Pradesh legislature cultural evening కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ బాలచంద్ర పాత్రలో ప్రత్యేక ప్రదర్శన ఇచ్చి అందరినీ అలరించారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న సాంస్కృతిక శాఖకు సంబంధించి అత్యున్నతమైన ప్రావీణ్యాన్ని తన సొంతం చేసుకుని ప్రదర్శించిన బాలచంద్రుడు ఏకపాత్రాభినయం నాయకులను అలరించింది. సాంస్కృతిక విలువలను ప్రోత్సహించే ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ అభినయం, భావ వ్యక్తీకరణ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. కళలకు, సాంస్కృతిక పరిరక్షణకు ఆయన చూపుతున్న ఆసక్తి నిజంగా ప్రేరణదాయకమని పలువురు ప్రశంసించారు. ఏకపాత్రాభినయం పూర్తయ్యాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రివర్యులు కందుల దుర్గేష్ను ప్రత్యేకంగా అభినందించారు.
తెలుగు వారందరినీ తట్టి లేపిన పలనాటి యువ వీర కిశోరం పాత్రలో బాలచంద్రుడి పాత్ర మనందరికీ తెలుసు. అమాత్యునిగా అంతకు మించినటువంటి గొప్ప నటులు వారు. వారి పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రుల వర్యులు గౌరవనీయులు శ్రీ దుర్గేష్ గారు బాలచంద్రుడు ఏకపాత్రాభినయంతో తదుపరి మన ముందుకు రాబోతున్నారు. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో వారిని ఆహ్వానిద్దాం.
అదే రణభేరి. ఈ ఘోర కలికి, ఈ మారణ హోమానికి కారణం నీవు కాదా నాగమ్మ? ఏనాడో ఎక్కడో నిరాశ్రయంగా సన్యసించబడి ప్రపంచ సౌఖ్యానికి ఆవల విసిరివేయబడిన దుప్పి భాగాల పాటి కారడవిలో ఆరవిల్లి నాగమ్మవనే నిన్ను నలగామరాజనే ఆ దురాత్ముడు నీ ఆతిథ్యానికి మేనుపరిచి చేరదీసి అండ చేసుకుని అమాత్యపదం అందించకపోతే నీకింతటి చరిత్ర ఉండేది కాదే. అఖండ పలనాటి సీమ ఖండ ఖండాలుగా నరకబడి అంతఃకలహాలతో రొమ్ము గుద్దుకుని పోయేది కాదే, రొమ్ము గుద్దుకుని పోయేది కాదు.
అలుపన్నది లేకుండా ఆశాంతం అద్భుతంగా పలికిన బాలచంద్రుడి ఏకపాత్రాభినయంలో అలా వచ్చి ఇలా మెప్పించినటువంటి గౌరవ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు అందిద్దాం. తర్వాత.